Praise the Lord. నేటి వాగ్దానము: ఇదిగో దీవించుమని నాకు సెలవాయెను, ఆయన దీవించెను, నేను దాన్ని మార్చలేను. సంఖ్యాకాండము 23వ అధ్యాయము 20వ వచనము. ఈ మాటలు అంటున్నది బిలాము. మోయాబు రాజైన బాలాకు ఇశ్రాయేలీయులను
శపింపుమని అడుగుటకు
బిలాము వద్దకు మనుషులను పంపాడు. బిలాము దేవుని వద్ద విచారణ చేశాడు. దేవుడు మనసు మార్చుకుంటాడేమో అనుకున్నాడు. కానీ దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపడుటకు నరపుత్రుడు కాడు.
దేవుడు
ఆయన చెప్పి చేయకుండునా, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా. మానవులమైన మనము మాట తప్పొచ్చేమో, కానీ ప్రభువు మాట తప్పడు.
ఇశ్రాయేలీయులు.
అనేక సార్లు దేవునికి విరోధంగా పాపం చేసినప్పటికీ అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన ప్రమాణమును జ్ఞాపకం చేసుకుని వారిని క్షమించాడు. మనం కూడా అనేక పర్యాయంలో దేవునికి విరోధంగా జీవిస్తున్నప్పటికీ దేవుడు ప్రభువైన యేసుక్రీస్తునందు క్షమించి నడిపిస్తున్నాడు. మన పట్ల తాను దయచేసిన వాగ్దానమును నెరవేరుస్తున్నాడు. యెహోవా నీవు ఆశీర్వదించిన యెడల అది ఎన్నటికీ ఆశీర్వదింపబడిండును. ఆమెన్.